ఎవరు కొనడం లేదండి ఈ పుస్తకాలు అని చెప్పి పారేస్తున్నాను అన్నాడు. బాబాయ్ చూశానంటే పురాతన పుణ్యగ్రంథ నిధి అని ఉంది, మహర్దశ అని రెండు పుస్తకాలు ఉన్నాయన్నాడు. బాబాయ్ రెండు పుస్తకాలు నాకు ఇయ్యన్నా, డబ్బులు ఇవ్వకలే పట్టుకెళ్ళాము, నేను డబ్బులు ఇవ్వకుండా పట్టుకెళ్ళాను కానీ నేను ఖరీదు ఇచ్చి పట్టుకెళ్తాను అని చెప్పి తీసుకొచ్చాను. అవి చదివితే మీకు చాలా ఎంత మంచి విషయాలంటే మరి వాళ్ళకి కళ్ళు తెరిపించే విషయాలు చాలా ఉన్నాయి. అంటే ఏంటన్నానండి అంటే, మీరు ఎప్పుడైనా సరే ముఖ్యంగా మగవాళ్ళు ఎన్నో కార్యక్రమాలు చేస్తారు, పుణ్యం సంపాదించి పూజలు చేస్తారు, పురస్కారాలు చేస్తారు, సేవ చేస్తారు, అన్నీ చేస్తారు. చేసి మగవాళ్ళు చేసిన తర్వాత ఎప్పుడైనా సరే అవుతుంది, నేను ఇంత గొప్ప సర్వీస్ చేశాను మొన్న వెళ్ళండి 100 మందికి నేను అక్కడ అన్న నారాయణ సేవ చేశానండి, ఇక్కడ మొన్న మా ఇంట్లో మొన్న సత్యసాయి భజన చేశాడు, ఎంత అద్భుతంగా తగిలిపోయిందండి అని ఇలా గొప్ప ఎప్పుడు చెప్పుకుంటాడో ఆ చేసిన దాంతో ఫలితం పోతున్నాను. ఒక్క పిసర ఆ పుణ్యం ఏమీ రాదు, ఆ పుణ్యం నశించిపోతున్నాను అలా చెప్పుకుంటే. మరి స్త్రీలకు పెట్టిన కండిషన్ ఏం చెప్పాడు అంటే, ఎవరైతే నోములు చేస్తారు, వ్రతాలు చేస్తారు, పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు, బోల్డు పుణ్యం సంపాదించుకుంటారు. ఈ పుణ్యం అంతా ఒక్క మారు కోపం తెచ్చుకుంటే స్త్రీలకు పోతున్నారు. ఒక్క మారు మీరు కోపం తెచ్చుకున్నారా ఆ పుణ్యం పోతున్నారు. అంచేత సహనం కలిగినటువంటి వాళ్ళు కదా, సహజంగా సహనం కలిగినటువంటి వాడు కాబట్టి ఇప్పుడు ఉంటుంది చాలా జాగ్రత్తగా ఉండాలి. అంచేత ఏంటంటే పిల్లల మీద కూడా ఎప్పుడు కోపపడకండి, ఇది చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. పిల్లల్ని ఎప్పుడు ప్రేమతోటి మీరు మార్చగలరు, అంతే తప్పితే కేకలేసి కొట్టి తిట్టి మీరు మార్చలేరు పిల్లల్ని. అది చేశారనుకోండి, మీరు కొట్టారనుకోండి, ఇప్పుడు కొట్టే కదా చూస్తాను నీ సంగతి అనుకుంటాడు వాడు, ఉంటుంది అనమాట మైండ్లో వాడికి అది రిజిస్టర్ అయిపోయి ఉంటుంది. అప్పుడు ఏ ఓల్డ్ ఏజ్ హోమ్లో పెట్టాలని అప్పుడు ఆలోచిస్తాడు వాడు. అంటే అంతవరకు. అంచేత చాలా జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఎప్పుడు కూడా ఇవన్నీ ఇలాంటివన్నీ నేర్చుకోవాలి, మనం తెలుసుకోవాలి మనకి స్వామి. అందుకనే ఈ సంస్థలు ఇవన్నీ ఎందుకు పెట్టాడని నామ సంకీర్తనలు ఇవన్నీ అలవాటు అవ్వడానికి మనకి. అందరినీ ప్రేమించడం తెలిస్తే అందరిలో నన్ను చూడండి బంగారు అన్నారు స్వామి. అందరికీ ప్రేమ చక్కగా ప్రేమ పంచి ఇస్తే అది ఇంట్లో స్వామి చెప్పారు. స్వామి సేవ ఎక్కడ చేయమన్నా స్వామి, నీ ఇంట్లో చేయి బంగారు అన్నాడు. ఇది నా ఇంట్లో సేవ ఉంటుంది స్వామి అన్నాడు. నీ తల్లిదండ్రులు లేరా? నీ తల్లిదండ్రులు ఎప్పుడైనా దైవాలుగా చూసుకున్నావా? నీ భార్య బిడ్డలు లేరా? ఆ నీ భార్య బిడ్డలు ఏంటి గాలి కొట్టుకొచ్చిన వాళ్ళ? వారి దేవుడిచ్చిన వరప్రసాదం నా భార్య నా బిడ్డలు అని ఆయన ఎప్పుడైనా అనుకున్నావా నువ్వు? అనుకో. నీ ఊరికి రాలా, భగవంతుడిచ్చిన వరప్రసాదం నీ భార్య నీ పిల్లలు అని తెలుసా అని చెప్పారు. అంచేత వాడు భగవంతుడి ప్రతినిధులు జ్ఞాపకం.